నోటికొచ్చినట్టు మాట్లాడుతున్న రోహిణి చెంప పగలగొట్టిన మీనా. పైన గది కట్టడానికి మంచి చేస్తున్న బాలు మీనా. షాక్లో ప్రభావతి. అసలు ఇంతకు ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాలు దేవుడికి పూజ చేశాక, ఏంట్రా ఈ కొత్త అవతారం? ఇప్పటికే బోల్డ్ అవతారాలు చూసాం వీడివి, ఇదొక అవతారం కొత్త అవతారం ఏంటో మా బతుకు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఏడక ఏడక నీ బతుకు గురించి ఏడాలే నువ్వు, సుఖంగా మా నాన్నని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటున్నావు, నీకేంటి బాధ అని బాలు అంటాడు. చచే, అయినా మీ ఎవరితో గొడవపడదలుచుకోలేదు నేను ఈసారి నుంచి. నాకు పైన గది కట్టడానికి ఎవరు డబ్బులు వద్దు, ఏమీ వద్దు, నా గది నేనే కట్టుకుంటాను అని బాలు అంటుంటే, చేసావులే శబదాలు, అయినా పైన 5 లక్షలతో గది నీకు ఎక్కడైపోతుందిరా అని ప్రభావతి అంటుంటే, కట్టి చూపిస్తాను అని చెప్పేసి బాలు అంటాడు. కట్టావులే, ఇంగో మీ ఆవిడ శబ్దం చేసింది కదా, నువ్వు కొనిచ్చేదాకా మెల్ల పుస్తులు తాడు వేసుకోనని చెప్పి శపథం చేసింది. నువ్వు కొనిచ్చింది లేదు, తను వేసుకున్నది లేదు, ఏదో పెద్ద శబ్దాలు చేసేస్తారు అంతే అని మనోజ్ అంటాడు. కరెక్ట్గా చెప్పావు మనోజ్, ఉన్న శబదమే తీరలేదు, మళ్ళీ ఇంకో కొత్త శబదం ఎందుకులే బాలు అని రోహిణి అంటుంటే, ఏయ్ ఆపుతావా రోహిణి, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? మీ ఇద్దరు నోర్లు మూయించేలాగా పైన గది మా ఒక్కడే కడతారు, మేము ఎవరి డబ్బులు తీసుకోము అని మీనా ఛాలెంజ్ చేస్తుంది ఇంకా రోహిణితోటి. ఇక రోహిణి షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. మా ఆయన కష్టపడి 5 లక్షలు సంపాదించి ఆ 5 లక్షలతో పైన గది కడతారు, ఏమండి వీరి నోర్లు మీరే మూయించాలి అని చెప్పేసి మీనా అంటే ఇక బాలు అలా చూస్తూ ఉండిపోతాడు. వచ్చింది శబదావతి శబదాలు చేయడానికి అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఏంటమ్మా నువ్వు కూడా బాలుగాళ్ళ మాట్లాడుతున్నావని మనోజ్ అంటాడు. మరి లేకపోతే ఏంట్రా, 5 లక్షలు పెట్టి పైన కట్టేస్తాడంట, జేబులో చిల్లి గవ్వలేదు కానీ 5 లక్షలు పెట్టి పైన గది కట్టడమే అని ప్రభావతి అంటుంటే, అత్తయ్య మీరు మా ఆయన తక్కువ చేసి చూడకండి, ఇన్ని రోజులు మా ఆయన సంపాదన మీదే ఇల్లు గడిచింది, ఇప్పుడు ఇల్లు కట్టడానికి పెద్ద నొప్పేం కాదు, మా ఆయన రేయి పగలు కష్టపడి మరీ కడతారు చూడండి అని చెప్పేసి మీనా అంటుంటే, తెస్తాడు వీడికి వీళ్ళ అత్తారింట్లోంచి మనోజ్ గాడికి డబ్బులు ఇచ్చినట్టు నువ్వేమన్నా తేగవా, నువ్వేం తేలేవు కదా నీ పుట్టింటి నుంచి అని ప్రభావతి అంటుంటే, హలో లక్షావతి, నాకు వాళ్ళ పుట్టింటి సంపాదన ఏమొద్దు, నా కాలు చేతులు ఉన్నాయి, నేను కష్టపడి సంపాదించుకోగలను, వాడికిలాగా ఎవరి ముందో అడుక్కోవాల్సిన అవసరం నాకు లేదు అని బాలు అంటుంటే, రే మాటికి జోలికొస్తే ఇంక అస్తమాను ఏమన్నా అంటే నువ్వు అస్తమాను ఇంకా అడుక్కు తినే దగ్గరికి వెళ్తావేంట్రా, లేకపోతే పార్క్కి వెళ్ళమంటావా అని బాలు అంటాడు. చే అబ్బా నీతో మాట్లాడడం వేస్ట్ అని ఇంక అక్కడి నుంచి మనోజ్ రోహిణి వెళ్ళిపోతారు. ఇక మీనా కిచెన్ రూమ్లోకి వెళ్ళి వంట చేసుకుంటూ ఉంటుంది. మీనా, మా వంతు ఏమన్నా హెల్ప్ చేయమంటావా అని శృతి రవి అడుగుతుంటే, అయ్యో వద్దు శృతి, మీరు ఆ మాట అన్నందుకు చాలా హ్యాపీగా ఉంది, కానీ వద్దు, ఆయన కాళ్ళ మీద ఆయన నిలబడతారు కాబట్టి ఆయనే కట్టి చూపిస్తారు, మాకే కదా రూమ్ లేదు, మేమే కట్టుకుంటాము అని మీనా అంటుంటే నీ కాన్ఫిడెన్స్కి చాలా సూపర్ మీనా, హ్యాట్స్ ఆఫ్ అని చెప్పేసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శృతి. ఇక రవి సరే వదినా మీ ఇష్టం అని చెప్పేసి రవి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వంట చేసుకుంటూ ఉంటుంటే మీనా బాలు వెనకాల నుంచి వచ్చి ఈపు మీద కొట్టి, ఏంటి మీనా అనే శబదాలు చేస్తున్నావు, ఏంటంటే ఎంత కొట్టి కొట్టేశారు, లేకపోతే ఏంటి శబదాలు అంతలా చేస్తావా, 5 లక్షలు పెట్టిన ఒక్కడనే కట్టాలంటే ఎప్పుడు కవుద్దా పైన ఇల్లు అని చెప్పేసి బాలు అంటుంటే, ఏంటండి వాళ్ళని మాటలు అంటుంటే వాళ్ళ మాటలు విని ఊరుకోమంటారా, వాళ్ళ మాటలు వింటుంటేనే నా కొళ్ళు మండిపోతుంది, ఇంకా ఊరుకుంటే రోహిణి చెంపని మీద కొట్టేదాన్ని నేను, కానీ ఎందుకులే అని ఆగిపోయాను అని మీనా అంటుంటే, కొట్టలేకపోయావా ఒకసారి రియాక్షన్ చూద్దామని బాలు అంటాడు. చాలే ఊరుకోండి, అయినా ఎందుకు మీరంతా డిస్కరేజ్ అవుతున్నారు, మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి నేను ఉన్నాను కదా, కడుదురు కానీ మీతో పాటు నేను కూడా పూలు అమ్మి డబ్బులు సంపాదించి ఇద్దరం కలిసి పైన రూమ్ వేసుకుందామని చెప్పేసి మీనా అంటుంది. ఏంటో నీ కాన్ఫిడెన్స్, నా మీద నాకే నమ్మకం లేదు, అలాంటిది నా మీద నీకెంత నమ్మకం ఉందో ఏంటో, సరే నీ నమ్మకమే ఫలించాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి బాలు వెళ్ళిపోతాడు. ఇక సత్యం రూమ్లో అలా డల్గా కూర్చుని ఉంటాడు. ఏంటండి ఎందుకు అలా కూర్చున్నారు అని ప్రభావతి అడుగుతుంటే, నేను మీ అందరూ చేసిన ఘనకార్యానికి పైన రూమ్ లేకుండా పోయింది, ఇప్పుడు ఆ రూమ్ కూడా వాడే కట్టుకుంటానంటున్నాడు అని ప్రభావతికి చెప్తాడు సత్యం. తప్పేముంది, వాడు ఉండడానికి వాడు రూమ్ కట్టుకుంటున్నాడు, దాంట్లో ఇది తప్పేముంది అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, అవునా మరి రవిగాడు ఉన్నాడు, ఆ రూమ్ ఆడు కట్టుకున్నాడా నేను కట్టివ్వలేదా, మనోజ్ గాడు ఉన్నాడు ఆ రూమ్ ఆడు కట్టుకున్నాడా నేను కట్టివ్వలేదా, అలాగే బాలుగాడికి కూడా నేనే కట్టివ్వాలి కానీ వాడు కట్టుకుంటున్నాడు అని సత్యం అంటుంటే, వాళ్ళిద్దరికీ మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్ళిద్దరూ ఒకళ్ళు బిజినెస్ మ్యాన్, ఒకళ్ళేమో షెఫ్, ఫ్యూచర్లో కావాలంటే శృతి వాళ్ళ అమ్మగారు వచ్చి రెస్టారెంట్ పెద్ద రెస్టారెంట్ పెడితే అందులోనే పనిచేస్తాడు వాడు, పోనీ అందులోనే ఓనర్ కింద ఉంటాడు. ఈ బాలుగాడికి ఏముంది, ఆడాడు కట్టుకొనివ్వండి అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, చిచ్చి నీకు ఇంక బుద్ధి ఎప్పటికీ మారదు, నీతో మాట్లాడుతున్నాను చూడు నాకు బుద్ధి లేదు అని. ఇక బాలు బయట నుంచి మీనాకి లోపల నుంచి ఫోన్ చేస్తాడు. మీనా ఏం చేస్తున్నావు? ఏంటండి ఏం చేసేది, ఇప్పటిదాకా ఇంటికి రాకుండా ఏం చేస్తున్నారు బయట అని మీనా అంటుంటే, ఒకసారి నువ్వు బయటికి రా అని చెప్పేసి బాలు అంటాడు. సరే వస్తున్నాను అని చెప్పేసి ఫోన్ కట్ చేసి బయటికి వెళ్తుంది. ఏంటండి ఇంట్లోకి రాకుండా బయటే ఉండి నన్ను బయటికి రమ్మంటారు, ఏమైంది చెప్పండి అని మీనా అడుగుతుంటే, ఒకసారి అలాగే ఉండు అని కారు డిక్కీ ఓపెన్ చేస్తాడు. ఏంటండి ఇది? ఇల్లు కట్టడానికి ఇటుకలు, అది తెలుస్తుంది, కానీ ఏంటివి? దాని మీద మనము ఇలా రాళ్ళు పేరిస్తే మన కోరిక నెరవేరుతుందంట కదా, ఇల్లు కట్టే కోరిక, అందుకని తీసుకొచ్చాను అని ఇంకా బాలు అంటుంటే, అవునా సరేనండి అని చెప్పి ఇక మీనా కొన్ని ఇటుకలు తీసుకుని వెళ్తుంది లోపలికి. అప్పుడే ప్రభావతి సత్యం చూసి, ఏంట్రా ఇటుకలు రోజు రోజు ఎవరికైనా ఎక్కడైనా దొబ్బేసి ఒక్కొక్క ఇటుక వేసుకుని కట్టుకుందామని ప్లాన్ వేస్తున్నారా ఏంటి అని ప్రభావతి అంటుంటే, ఛే అలాంటి బుద్ధులు నీవి, మాకు అలాంటి బుద్ధులు లేవులే అని చెప్పేసి బాలు అంటాడు. రేయ్ అయ్యే ఏంటి మరి నువ్వు మాట్లాడిన మాటలు అలాగే ఉన్నాయని బాలు అంటాడు. అబ్బబ్బా సరే వదిలేయండి, ఏంట్రా ఏంటివి? ఏం లేదు నాన్న, ఒక లైన్గా పేరుస్తే కోరికలు నెరవేరుతాయి అంటారు కదా, అందుకని చెప్పేసి పైకి పట్టుకెళ్ళి మేము ఇవి పేరుద్దాం అనుకుంటున్నాము పైన గది కట్టాలనే కోరిక నెరవేరడానికి అని చెప్పేసి బాలు అంటుంటే, అవునా చాలా మంచి ఆలోచన, వెళ్ళండి అని చెప్పేసి సత్యం అనేసరికి ఇంకా బాలు మీనా పైకి వెళ్ళి ఆ ఇటుకల్ని పేరుస్తారు. పేర్చి ఇక వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. మనం పైన గది కట్టుకుంటే హ్యాపీగా పైనే ఉండొచ్చు కదండి, ఎవరు గోలా ఉండదు, రూమ్ కూడా వస్తలా ఉండదు, చాలా హ్యాపీగా ఉండొచ్చు అని మీనా అంటుంది. నీకున్న ఇమిత జ్ఞానం మా అమ్మకి మీ ఇద్దరి తోటికోళ్ళకి ఉంటే ఎంత బాగున్నో అని చెప్పేసి బాలు అంటాడు. వాళ్ళ గురించి మనకి ఎందుకండి, మనం కష్టపడి పైన రూమ్ వేసుకుందామని చెప్పేసి మీనా అంటుంది. సరే మీనా అని బాలు అంటాడు. ఏవండి ఎలాగో ఇటుకలు తెచ్చారు కాబట్టి ఇటుకలతో రేపు మంచి చేసుకుందామా అని మీనా అంటుంటే, సరే అదే చేద్దాంలే, మంచి చేసుకున్నాక 1 ఇయర్ లోపల ఇల్లు కట్టేసుకోవచ్చండి పైన రూమ్ అని చెప్పేసి మీనా అంటుంది. ఒక సంవత్సరంలో అయిపోద్దంటావా మీనా? అదే అవుతుందండి, మీరు కష్టపడతారు నేను కష్టపడతాను, అదే అవుతుంది, ఒకవేళ అవ్వకపోతే ఎలాగోలా ట్రై చేద్దాము అని చెప్పేసి మీనా అనడంతో ఇంకా బాలుకి ధైర్యం వస్తుంది. సరే అని చెప్పేసి ఇక బాలు అంటాడు. ఇక పొద్దున్న అయ్యాక మీనా లేచి వంట చేస్తూ ఉంటే అప్పుడే రోహిణి కిచెన్ రూమ్లోకి వెళ్ళి, ఏంటి పైన ఇటుకలు పేర్చారు, అప్పుడే అక్కడక్కడే ఇటుకలు తీసుకుని కట్టేద్దామని అని చెప్పేసి రోహిణి అంటుంటే, ఏ నీకేమన్నా బాధ వచ్చిందా మేము పైన రూమ్ కట్టుకుంటే, పోనీ మీరు పైన ఉంటారా, మీ రూమ్ మాకు ఇస్తారా అని చెప్పేసి మీనా అంటుంది. అబ్బే మా రూమ్ ఎందుకు ఇస్తాము కదా, మరి మా గురించి మీకెందుకు, మీ పని మీరు చేసుకోండి అని మీనా అంటుంది. ఎప్పుడు తాగి కారు నడిపేవాడు ఏదన్నా కారు నడిపితే మళ్ళీ తాగేసినప్పుడు కారు నడిపాడంటే ఇంకంతే, మీ ఆయన పని తీసుకెళ్ళి జైల్లో వేసేస్తారు అని ఇక నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది రోహిణి. ఇక మీనాకి కోపం వచ్చి, రోహిణి నువ్వు అలా మాట్లాడకు, మీ ఆయన కూడా చాలా చేశాడు, గుడి ముందు అడుక్కున్నాడు, పార్క్లో పడుకుని నీకు పల్లీలు తిన్నాడు, జాబ్ ఉంది లేదని చెప్పేసి మా ఆయన ఇంటి ఖర్చులకి ఇచ్చిన డబ్బుల్లో తీసి మీ అత్తయ్య తీసుకెళ్ళి మీ ఆయనకి ఇచ్చేది, ఇవన్నీ నేను మాట్లాడానా, నాకు ఎందుకు వచ్చింది అని చెప్పేసి నేను ఊరుకున్నాను. ఇంకొకసారి మా ఆయన్ని ఏమన్నా అంటే ఇంకా ఊరుకునేది లేదు అని చెప్పేసి మీనా అంటుంటే, నేనేమన్నాను మీనా, జరిగిందేగా చెప్పాను, తాగేసి కారు నడిపినా కదా అందుకే జైల్లో వేశారు కదా అప్పట్లో అని రోహిణి అంటుంటే, అదంతా ఒకప్పుడు, కానీ అది నిజం కాదని తర్వాత తెలిసింది కదా, ముందు వీడియో చూసి నమ్మేశారు, ఆ తర్వాత మా ఆయన తాగలేని వీడియో పెడితే మాత్రం ఫాస్ట్గా నమ్మలేదు, మీరు మా ఆయన మీద కావాలనే పగబట్టున్నారు కదా అని మీనా అంటుంది. అనేసి ఇంకా కోపంతో రోహిణి చెంప పగలగొడుతుంది మీనా. ఏంటి మీనా ఎలా కొట్టేశావు అని చెప్పేసి రోహిణి అంటుంటే, కొట్టకపోతే ఇంకొకసారి నా జోలికి రాకు, ఇంకొకసారి నా జోలికి వచ్చావంటే మనోజ్ గురించి ఏ చిన్న విషయం తెలిసినా మొత్తం ఇంట్లో బయట పెట్టేస్తాను, నీ గురించి కానీ మనోజ్ గురించి కానీ అని మీనా అంటుంది. అమ్మో దీన్ని తినకు కానీ అసలే దినేష్ మీద డౌట్ ఉంది, ఆ దినేష్ గాడు కానీ వచ్చి నాకు చెప్పాడంటే మొత్తం నిజం బయటపడిపోతుంది, ఎవరికి ఏం చెప్పకుండా సైలెంట్గా నా దారిని వెళ్ళిపోవడం బెస్ట్ అని మనసులో అనుకుంటుంది రోహిణి. సరే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. ఏంటి చెంపదెబ్బ కొట్టినా రోహిణి ఇంతలా రియాక్ట్ అవ్వలేదు అంటే వాళ్ళ వైపునేదో తప్పుంది అని చెప్పేసి మీనాకి డౌట్ వస్తుంది.
ఇక మీనా చెప్పినట్టుగానే బాలు పంతుల్ని తీసుకువస్తాడు. ఏంట్రా పంతుల్ని తీసుకొచ్చావు, ఏంటి విశేషం అని సత్యం అడుగుతుంటే, పైన మంచి చేద్దాం అనుకుంటున్నాం నాన్న, ఇటుకలు పేర్చి శంకుస్థాపన చేసి దండం పెట్టుకుందాం అనుకుంటున్నాము అని బాలు అంటాడు. అబ్బా చాలా మంచి విషయం రా అని చెప్పి సత్యం అంటుంటే, ఏంటో నువ్వు ఒక 10 ఇటుకలు తెచ్చేసి ఇల్లు కట్టేసేంత ఫీల్ అయిపోతున్నారు ఇల్లు. ఆ ఇటుకలతో ఇల్లు ఎప్పుడు అవ్వాలి, మీరు ఎప్పుడు పైకి వెళ్ళాలి, 5 లక్షలు ఎప్పుడు రావాలి చూద్దాంలే ముందు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, అబ్బా లచ్చవతి కుళ్ళిపోకు, మేము కట్టుకుంటాం, బాగానే కట్టుకుంటాం ఇల్లు, మంచి చేసుకుంటే ఫాస్ట్గా అవుద్ది ఇల్లు అని చెప్పేసి కొంతమంది చెప్పారు. అందుకని మంచి చేయించుకోవడానికి పంతులు గారిని పిలిచాము, ఇప్పుడు ఆయన ముందు నీ పరువు తీసుకోకు అని బాలు అంటుంటే ఇంకా ప్రభావతి సైలెంట్గా ఉండిపోతుంది. రే బాలు, మీ అమ్మ గురించి నీకు తెలిసిందే కదరా, దాన్ని పట్టించుకోకు, ఏమండి పంతులు గారు పైకి పదండి అని చెప్పేసి ఇంకా పైకి తీసుకువెళ్తాడు సత్యం పంతుల్ని. ఇక ఇంట్లో వాళ్ళందరూ పైకి వెళ్తారు. ఇదేనండి మీరు మంచి చేయాల్సింది, ఈ లోపు సర్దుకోండి, మేము కిందకి వెళ్ళి వస్తాము అని చెప్పేసి ఇంకా బాలు కిందకి వెళ్తాడు. ఏంటండి పంతులు గారు వచ్చేసారా? ఆ వచ్చేసారు మీనా, నువ్వే రావడం లేట్, ఇద్దరం కలిసి మంచి చేసుకుని ఇంట్లో వాళ్ళందరి నోర్లు మూయిద్దామని చెప్పేసి బాలు అంటాడు. వస్తున్నానండి అని చెప్పేసి ఇక మీనా పైకి వెళ్తుంది. మీనా చాలా హ్యాపీగా పైకి వస్తుంటే, దీని ఏంటో దీని ఆనందం, ఏదో పెద్ద ఇల్లు కట్టేస్తున్నట్టే ఫీల్ అయిపోతున్నారు వీళ్ళు అని మనసులో అనుకుంటుంది ప్రభావతి. ఏంటి మనోజ్ ఇది, ఏంటిది అప్పుడే కట్టేస్తున్నారా వీళ్ళు అని చెప్పేసి మనోజ్తో అంటుంది రోహిణి. వీళ్ళకంత సీన్ లేదులే రోహిణి, ఏదో మంచి కోసం అని చెప్పేసి 10 ఇటుకలు తెచ్చి పేరుస్తున్నారు అంతే, అది అయిపోయాక ఎప్పుడు కడతారో చూద్దాంలే అని చెప్పి మనోజ్ అనడంతో ఇక బాలు కోపంగా చూస్తాడు మనోజ్ని. ఇక మనోజ్ సైలెంట్ అయిపోతాడు బాలు చూసిన చూపుకి. ఇక మంచి చేసుకుంటారు ఇక బాలు మీనా. అయిపోయింది మీనా ప్రసాదాలు పంచిపెట్టే అని చెప్పేసి బాలు చెప్పడంతో ఇక ప్రసాదం పంచిపెడుతుంది మీనా. తినేసి హ్యాపీగా ఆరగించండి, కుళ్ళు పెట్టుకోకండి పైన గది కట్టుకుంటున్నామని అని బాలు అంటుంటే, నువ్వు గది కట్టుకుంటే మాకెందుకురా కుల్లి అని చెప్పి ప్రభావతి అంటుంది. ముందు ముందు భుజాలు తనుకునేది నువ్వే గుమ్మడికాయ దొంగ ఎవరంటే, నాకు తెలుసు కదా నీ కొడుక్కి నీకు కడుపుబ్బరం ఆగదని, మేము కట్టుకుంటున్నామంటే మీకు ముందే కుల్లి, అదిలో నా విషయంలోనూ మీనా విషయంలోనూ ఏదైనా మంచి జరిగితే తట్టుకోలేని వాళ్ళు నువ్వు నీ కొడుకే అని చెప్పేసి బాలు అంటుంటే, ఇది మాత్రం కరెక్ట్గా చెప్పావన్నయ్య అని చెప్పేసి రవి అంటాడు. హే రోహిణి, ఇప్పటిదాకా నేను గమనించలేదు, ఏంటి నీ చెంప మీద కొంచెం ఎర్రగా ఉంది అని చెప్పేసి మనోజ్ అడుగుతుంటే, అదా అదేం లేదు మనోజ్, పొద్దున్న గోడ తగిలింది మొహానికి అని చెప్పేసి రోహిణి అంటుంది. అదేంటి గోడ ముఖానికి ఎలా తగులుతుంది, నడుస్తూ ఉంటే చూసుకోకుండా గుద్దేసుకున్నాను మనోజ్, ఇప్పుడు అన్నీ చెప్పాలా ఏంటి నీకు ప్రతిదీని అని ఇంకా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. ఇదేంటి దెబ్బ ఎలా తగిలిందని అడిగితే కూడా కోపం వస్తుందా, ఏంటో రోహిణి ఇలా తయారవుతుంది మధ్యకాలం అని చెప్పేసి మనోజ్ అనుకుంటాడు మనసులో.
ఇకప్పుడే సుశీల ఇంటికి వస్తుంది. షీలా డార్లింగ్, ఏంటి చెప్ప చేయకుండా వచ్చేసావు? ఏం లేదురా, మీ అందరి మీద బెంగ పెట్టుకున్నాను, నాకు చూడాలనిపించి మనసు లాగి పక్కకు వచ్చేసాను అని చెప్పేసి షీలా అంటుంటే, అవునవును నువ్వు రావడం మంచిదైంది, ఎలాగో త్వరలో నీ పుట్టినరోజు ఉంది కదా, నీ పుట్టినరోజు ఇక్కడే గ్రాండ్గా జరుపుకుందు కానీ అని బాలు అంటాడు. చేద్దుగానిలే చేద్దుగానిలే కానీ ఏంటి అందరూ పైనుంచి వస్తున్నారు ఏమైంది అని చెప్పేసి సుశీల అంటుంటే, పైన గది కట్టడానికి మంచి చేస్తున్నాం బామ్మగారు అని చెప్పి మీనా అంటుంది. అవునా, ఎంత శుభవార్త చెప్పారా, మీకంటూ గది లేదని నేను చాలా బాధపడ్డాను, ఇప్పుడు మీరు కూడా గది కట్టించుకుంటున్నారంటే చాలా గ్రేట్ అని చెప్పేసి సుశీల అంటుంటే, సరే ఎంత అవుతుందంటే గదికి 5 లక్షలు అవుతుందంట, నేనే కట్టించుకుంటున్నాను అని బాలు అంటుంటే, ఏంటి 5 లక్షలు అయితే నువ్వే కట్టించుకుంటున్నావా, మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అని సుశీల అడుగుతుంది. ఏం చేస్తారు, నాకు లేదు కదా గది, నేనే కట్టించుకోవాలంటారు, ఇంకేందంటారు షీలా డార్లింగ్. నోరు మూయరా, వాళ్ళు ఇదా అంటే నువ్వు ఎలా పట్టించుకుంటావు, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ రూములు ఉన్నాయి కానీ వాళ్ళ రూములు కట్టించింది వాళ్ళు కాదు కదా, సత్యం కట్టించాడు, అయినా అంత డబ్బులు నీకు రావు కదా, ఎక్కడున్నాయి అని చెప్పి సుశీల అడుగుతుంటే, సంపాదిస్తానులే కష్టపడి షీలా డార్లింగ్ అని బాలు అంటాడు. లేదురా, నేను కొన్ని నగలు తెచ్చాను, ఆ నగలు తీసుకుని ఆ నగలు తాకట్టు పెట్టి కట్టుకోండి అని చెప్పేసి షీలా అనడంతో, వద్దొద్దు నీ నగలు నాకెందుకు షీలా డార్లింగ్ అని బాలు అంటుంటే, లేదు లేదురా, ఇవి నా దగ్గరే ఉంటే అలా నేను చనిపోయాకైనా మీకే వస్తాయి, ఇప్పుడు ఇచ్చానంటే మీరు గదిలో ఉండడం చూసి నేను చాలా ఆనందపడతాను, ఈ నగలు తీసుకోండి అని ఇంకా సుశీల నగలిస్తుంది బాలుకి. ఇంకా నగలు చూసి ఇంట్లో వాళ్ళందరూ కుళ్ళిపోతూ ఉంటారు. చూసావా షీలా డార్లింగ్, నువ్వు నాకు నగలు ఇవ్వగానే వీళ్ళ మొక్కలు ఎలా మాడిపోయినాయో అని బాలు అంటుంటే, మాడితే మాడినివ్వరా మనకెందుకు, ఏ ఇల్లు కట్టుకుంటున్నప్పుడు వాళ్ళు ఏమన్నా రూపాయి ఇస్తాను 2 రూపాయలు ఇస్తాను ఏమైనా ముందుకొచ్చారా, రాలేనప్పుడు ఈ నగల్లో హక్కు కూడా వాళ్ళకి లేదు, మొత్తం నగలన్నీ నీకే, ఇవి తాకట్టు పెడతావో ఏం చేస్తావో తెలీదు, కానీ పైన రూమ్ మాత్రం కట్టు అని చెప్పేసి బాలుకి సుశీల చెప్పడంతో సరే షీలా డార్లింగ్ అని చెప్పేసి బాలు అంటాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి, అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye friends.